గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనే పేదలకు సంక్షేమ పథకాలు అందాయని ఏఐటీయూసీ నుండి టీడీపీ కార్మిక అనుబంధ సంఘంలో చేరిన నాయకులు షేక్ ఉమర్ వలీ, వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా వారిని ఆ పార్టీ సీనియర్ నేత రాజేశ్వరరావు పార్టీ కండువ కప్పి ఆహ్వానించారు. గతంలో చంద్రబాబు అధికారంలో ఉండగా అనేక వర్గాల ప్రజలకు ఇంటికొక సంక్షేమ పథకం అందిందన్నారు. సమస్యలను వైసీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి ఫలితం లేదని వారు ఆరోపించారు.
15 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నా. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు తీవ్ర అన్యాయం జరిగింది. దాన్ని వ్యతిరేక భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు నుంచి పెళ్లి కానుక కానివ్వండి, సంక్షేమ పథకాలు ఏమీ రావటం లేదు. నేను సజ్జల రామకృష్ణ దగ్గరికి వెళ్ళా, గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్ళినా మా వల్ల కాదు, జగన్కి మేము చెప్పలేము, ఆయన ఒక మొండోళ్ళలాగా వ్యవహరిస్తున్నారని చెప్పుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా టీడీపీ అయితే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5,000 ఉన్నప్పుడు 20,000 రూపాయలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు 20,000 ఇచ్చారు కానుకకి. పెళ్లి కానుక 51,000 ఇచ్చారు. అలాగే సహజ మరణానికి 80,000 ఇచ్చారు. యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఇచ్చారు. పథకాలన్నీ ఆ రోజు ఇంటికి ఒకటన్నా వచ్చింది. మన గ్రామంలో కూడా చాలా మందికి ఇప్పించాం. ఈ పథకాలన్నీ ఆఫ్ చేశారు కాబట్టి మళ్ళీ టీడీపీ గవర్నమెంటే రావాలని నేను ఏఐటీసీలో నుంచి టీఎన్టీసీలోకి టీడీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అది అందుకని నాకు ముందుగా వారికి అడిగాను, మీరు నువ్వు రావాలా సహకరిస్తాం అని చెప్పడం జరిగింది రాజేశ్వర గారు. అందుకని నేను కూడా వచ్చి జాయిన్ అయ్యాను కాబట్టి నా సహకారం వారి టీడీపీకి నేను అనుకూలంగా పని చేస్తానని, నా సహాయ శక్తుల టీడీపీలో ఎంత ఓటింగ్ వేయాలో అంత రేత్రి పగలు కష్టపడి పని